జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ నోనా నోనా,
ఒక సెకండ్ అందరికి భయం వేసింది. అక్కడ అక్కడ ఏం లేదు, కానీ శాండీ అరుస్తూనే ఉంది కంటిన్యూగా. ఆంజనేయ స్వామి ఉన్నాడేమో కనపడిస్తున్నాడేమో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
मुझे बंदर कहा।
ఇంకా లేట్ చేయకుండా మన అంజన్న స్వామి జన్మించిన స్థలానికి అయితే వెళ్ళిపోదాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఊరి ఊరి ఏం లేదు, ఇంద్ర రేపు తిమింగలం వచ్చింది, కింద ఏమన్నా ఇంద్రంగా తిరుగుతుంది. ఊరి ఊరి కాపాడండి స్వామి. పైకి ఎక్కాలి, అక్కడ కనపడిస్తుంది కదా. జై శ్రీరామ్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏ వర్క్ చేయాలన్నా ఏదైనా భయం అనిపించినా జై శ్రీరామ్ అంటుంటే, అలాంటిది ఆయన జన్మించిన ప్లేస్, ఆంజనేయ జన్మించిన ప్లేస్ పోతుంటే మనసుకైతే ఏదో నిజంగా ఏదో అనిపిస్తుంది నాకైతే. జై శ్రీరామ్. లాగిచ్చేస్తున్నారు, లాగండి లాగండి లాగిచ్చేస్తున్నారు. ఇదంతా నన్ను కన్న తల్లిదండ్రులు మీ అందరి సపోర్ట్ వల్లే ఇంత దూ- జై శ్రీరామ్. పాంపా ఆంజనేయ స్వామిని అరుస్తావు కదా నువ్వు, ఆంజనేయ స్వామి తోకతో కొట్టినాడు అనుకో పోయి ఊర్లో పడతావు.
లేదు చిప్పి, నాకు కనపడిచ్చినాడు ఆంజనేయ స్వామి.
पवन सुत Hanuman की जय।
ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఆయన, తెలుగు వాళ్ళైనా తమిళ వాళ్ళైనా కన్నడ వాళ్ళైనా ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా కూడా అందరికీ తెలిసిండే పదం ఒక్కటే ఒకటి, జై శ్రీరామ్. ఆ ఆంజనేయ స్వామి పుట్టిండే ప్లేస్, బర్త్ ప్లేస్ ఈరోజైతే మనం ఈ వీడియోలో చూస్తున్నాము. అదొక్కటే కాదు, ఆంజనేయ స్వామి శ్రీరాముని ఎక్కడ కలిశాడు, సుగ్రీవునికి పట్టాభిషేకం ఎక్కడ చేశారు, ఆంజనేయ స్వామికి ప్రతిష్ట ఎక్కడ చేశారు అనేది మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో శాండీ, యాడికి యాడికి పోతున్నావులే? లే గా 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 నీకు ఇదే ఇదే ఏ శాండీ శాండీ స్టే. మార్నింగ్ మార్నింగే వచ్చిండే, అస్సలు ఎవ్వరెవరు లేరు. చాలా బాగుంది వ్యూ పాయింట్. ఈ శాండీని వదిలితే నీళ్ళలో పోతాను భయం. వాటర్ తాగుతున్నావు, బాగుంటాయి మరి వాటర్ అవి. అక్కడ కనపడిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి బర్త్ ప్లేస్. ఇప్పుడైతే మనం అక్కడికే వెళ్తున్నాం.
వెళ్లే ముందు మన సుగ్రీవునికి పట్టాభిషేకం చేసింది ఎక్కడో చూద్దాం రండి.
మన సుగ్రీవునికి పట్టాభిషేకం చేసిండేది అక్కడే. ఏమంటే అలో లేదు కెమెరా అక్కడ, కాబట్టి అక్కడైతే వీడియో తీయటం లేదు. ఫ్రంట్ ప్లేస్ మొత్తం మీకైతే చూపిస్తుండే. మన అంజన్న స్వామిని ప్రతిష్ట చేసిండే స్థలం ఇది. లోపలైతే ప్రతిష్ట అయితే ఆ ఆకారంలో ఉంటది. లోపలైతే మనం మెయిన్ గర్భగుడి అయితే చూపిలేము, అలో లేదు కాబట్టి ఇక్కడైతే బయట ఫ్లెక్సీలో ఫోటో ఉండి మీకు చూపిస్తున్నాడు అండి. లోపలైతే ఈ ఆకారంలో ఉంది.
జై శ్రీరామ్. శాండీ ఎంత లక్ చేసుకుందో తెలియదు కానీ మొత్తం అసలు ఆంజనేయ స్వామి ప్లేసెస్ అన్ని తిరుగుతుంది.
పెయిన్ జనంలో నేను కూడా చాలా కష్టాలు పన్నారా మనుషులకు పుట్టి, ఇప్పుడు ఈ జనంలో ఇలా పుట్టి నీ దగ్గర హ్యాపీగా ఉన్నాను. రే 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 నాకేందో ఆంజనేయ స్వామి కనపడిస్తున్నారా నాయనా.
సడన్ గా అని చెప్పి మా అందరం అయితే షాక్ అయినాము. శాండీ సడన్ గా వెనక్కి తిరిగి అరుస్తూనే ఉంది గోడకల్లా చూసి. అక్కడ ఏం లేదు, మరి మేము మొత్తం చెక్ చేసినాం, కానీ సీరియస్ గా చూసుకుంటే అరుస్తూనే ఉంది ఒకటే వైపు. మాకైతే అసలు అందరికడ భయం వేసి సడన్ గా అని చెప్పి శాండీని అయితే మరి కిందికి దింపేసిండు అక్కడ.
ఏమి ఆంజనేయ స్వామిని అరుస్తున్నావా? ఆంజనేయ స్వామి తోకతో కొడతాడు చెప్తున్నా నిన్నే.
నిన్ను కొట్టుకోకుండా చూసుకోలే, నన్నేం కొట్టడు గానీ.
అక్కడ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసిన ప్లేస్ లో దిబ్బన గీసినారు. మీకు బయట చూపించినాను కదా, స్టార్ అంటే నక్షత్రము ఆకారంలో గీసినారు అనమాట దిబ్బన. అవ్వ చెప్పినప్పుడే నాకు కూడా తెలిసింది, Hanuman టైం టు టైం ఎక్కడ ఉండడు కదా, తిరుగుతూనే ఉంటాడు ఆయనకి ఇష్టం వచ్చిన చోట. చలో మరి ఇంకటి నుంచి అయితే మన అంజన్న పుట్టిండే స్థలానికి, జన్మించిన స్థలానికి అయితే వెళ్దాం. యాడికి? సైలెంట్ వచ్చి తోలిపోతలే, తీసుకొని పోతలే, కూర్చో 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 శాండీ, తీసుకొని పోతలే, కూర్చో.
ఇప్పుడు ఎందుకు అంతలా అరుస్తుంది అనుకుంటున్నారా శాండీ? ఆడందరు లైఫ్ జాకెట్స్ కట్టుకుంటున్నారు కదా, కట్టుకొని పడవలో వెళ్తున్నారు కదా, ఇప్పుడు మన శాండీ కూడా అట్ట పడవలో పోవాలని చెప్పి అరుస్తుంది. ఇప్పటికి తీసుకొని పోకుంటే మైండ్లో అట్ట పెట్టుకొని బాధపడుతుంటది. చలో చలో మరి మొత్తానికైతే మన పడవన్నని మొత్తం అడుక్కొని అడుక్కొని మన శాండీ కోసము వాళ్ళ డాగ్ ఎక్కించుకోము, వాళ్ళు ఉంటే వేరే జనాలు రారు అవన్నీ అంటుంటే ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మా ఇద్దరికి ఒక్కటి ఇది ఇంత తిప్పన్నా లేదంటే అది మైండ్లో అట్ట పెట్టుకుంటా అని చెప్పి మొత్తానికైతే మన శాండీని పడవ ఎక్కిస్తున్నాం.
పదం పదం ఆగలే ఆగలే పదం అయినా రాని.
ఏ రాలే చిప్పి, ఇంక పడవ నడిపే ఆయన రావాలా, నిన్ను నడుపుతారు నాకు తెలుసు కానీ నీ ఆలి రాలే అన్నా తొందర తీయన్న పడవ, నీ నాకు ఆగలేకపోతున్నాను. రాలే చిప్పిగా నీ ఆలి పడవలో పోతున్నాను. Hi friends.
నువ్వు దుంకైనా దుంకే శాండీ దీనిలోకి ఎట్ట తిరిగి ఎక్కు దిగొస్తాండి. వాడు వీని ఆనందం కోసం ఎక్కిండేది. దానికైతే మన శాండీ గాడు పడవ ఎక్కి ఎంజాయ్ చేస్తున్నాడు. మళ్ళీ ఇంకా పదం ఇంకా మొత్తానికైతే మన శాండీ గాడు అయితే పడవ రైడ్ని అయితే ఎంజాయ్ చేసినాడు. చలో మరి ఒడ్డుకైతే వచ్చేసిండే. ఇంకా ఇక్కడ నుంచి ఎప్పుడో స్టార్ట్ వెళ్ళిపోవాలా, కానీ మన శాండీ మాత్రము ఈ రైడ్ పోవాలని చెప్పి అరుస్తూనే ఉంటే వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తానికి అందరిని ఒప్పించి శాండీని అయితే పడవ ఎక్కించిండే. చలో మరి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇంకా మొత్తానికైతే శాండీ అయితే రైడ్ కంప్లీట్ చేసింది. అసలు వాళ్ళందరూ పడవలో పోతుంటే నిన్నటి నుంచి అరుస్తుంది పాపము. మొత్తానికైతే శాండీకి ఒక ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అనమాట మైండ్లో. అందుకే చూడండి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా వస్తుంది, లేదంటే అరుస్తూనే ఉంటుంది ఆ పడవలో పోల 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 అని చెప్పి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే శాండీ నేను ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే ఇదంతా మీ సపోర్ట్ వల్లే. అలాగే ఇక్కడ మీకు అయితే పడవలు కనపడిస్తున్నాయి కదా, ఈ పడవల రైడ్ అయితే అక్కడ నీళ్ళల్లో అయితే తీసుకొని పోతుండే. ఇది సీజన్ బట్టి రేట్స్ ఉంటాయి. మేబీ ఇప్పుడు ప్రస్తుతానికి మేము అడిగినప్పుడు అయితే హాఫ్ అన్ అవర్కి ఫైవ్ హండ్రెడ్ వన్ పర్సన్కి, వన్ అవర్కి అయితే థౌజండ్ వన్ పర్సన్కి. ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఎప్పుడు రేట్స్ మారేది తెలియదు, ఎందుకంటే సీజన్ బట్టి వాళ్ళు కూడా మారుతుంటారు. బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంతాడు.
మొత్తానికైతే అంజనాద్రి ఇల్లుకైతే స్టార్ట్ అయిపోయాము. మొత్తం హంపి నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటది అంజనాద్రి ఇల్లు. ఎందుకంటే నది చుట్టూ తిరిగిపోవాలి మనము.
మొత్తానికైతే మన అంజనా కొండ అయితే కనపడిచ్చింది. అక్కడ అక్కడ ఉంది కదా, స్క్రీన్లో మీకు సరిగ్గా కనపడిస్తుందో లేదో, ఇక్కడికైతే క్లారిటీగా కనపడిస్తుంది.
చలో మరి కింద కార్ పార్కింగ్ పెట్టి నడసాలంట పైకి, ఎంత ఉందో తెలియదు, చూద్దాం పద. కనపడిస్తుంది కదా అక్కడ మన అంజనాద్రి ఇల్లు, అక్కడికే ఇప్పుడు మనం ఎక్కాల్సి ఉండేది. చలో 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 ఇంకా లేట్ చేయకుండా ఎక్కేద్దాం. ఈరోజు సాటర్డే కదా, ఫుల్ రష్ ఉంది. కరెక్ట్ సాటర్డేనే వచ్చేసినాం ఇక్కడ కూడా అనుకోకుండా. తెలుగు తెలుగు వస్తుందా? ఇదేం రూటు, ఇదేం రూటు? ఆంజనేయ స్వామి బ్యాక్ సైడా దిగొచ్చేదా? ఓకే ఓకే ఓకే. ఇక్కడ రెండు రూట్లు ఉంటే కన్ఫ్యూజ్ అయ్యిండే, ఇది దిగొచ్చేదంట, ఇక్కడ ఎంట్రన్స్ పైకి ఎక్కేది. చలో మరి, జై శ్రీరామ్. కింద అయితే కొద్ది దూరం కొద్దిగా సిమెంట్ రోడ్ ఉంది, ఇక్కడైతే మొత్తం ఇట్లా స్టెప్స్ ఉన్నాయి. అక్కడక్కడ మధ్యలో విశ్రాంతి తీసుకునే కూడా ప్లేసెస్ అయితే సెట్ చేసిండే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అఖిల్ అఖిల్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసుకో పైన, చూసుకో పైన బాగున్నావు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, కింద చూడండి రూట్ ఎలా ఉందో, మొత్తం ఎట్లా నడుచుకుంటూ వస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అసలు ఎట్టని చూడండి, ఇటు అప్పు ఎక్కుతూనే ఉన్నాం పైకి. జై
జై శ్రీరామ్.
Hi hi. మొత్తం టోటల్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయంట. ఇంకా నాకు తెలిసినంతవరకు మేబీ ఇక్కడ నుంచి ఇంకొక థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటాయేమో.
Finally reached.
Bro అయితే పావురంని ఫ్రీడమ్ గా కొండపైన వదిలేక తీసుకొచ్చినాడు. మొత్తానికైతే పైకి అయితే వచ్చేసినాము. చలో మరి పైన ఎలా ఉందో చూద్దాం. వదులుతున్నావా? పద. బ్రో అయితే పావురం వదులుతాడంట, వదలొద్దాం పదండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గుడి ఎంట్రన్స్ వచ్చేసి అక్కడే. లోపలైతే కెమెరా అలో లేదు కాబట్టి లోపలైతే తీయలేదు. బయట మీకు ఫ్రంట్ సైడ్ ఒకటే చూపిస్తుండే. జనాలు అయితే వస్తూనే ఉన్నారు. మరి తర్వాత గుడి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా అప్పు ఉందన్నమాట కొండ. ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ ఉన్నట్టుంది, చూద్దాం చలో. చుట్టుపక్కల మొత్తం కొండలే చూడండి. పైకి ఎక్కిన తర్వాత కొండలే అన్ని కనపడిచ్చేదంతా. చుట్టూ అంతా కొండే. అంజన్న పుట్టిండేది కూడా కొండపైనే.
మొత్తానికైతే అంజనాద్రి ఇల్లు కొండపైన అయితే మొత్తం ఇలా ఉంది పైన ఎక్కిన తర్వాత.
ఆ లైన్ గుచ్చినారు ఆటగాళ్ళు, ఆ దుమ్ము లేపుతున్నారు. ఆ తినండి తినండి తినండి.
చూస్తున్నారు కదా ఎంత పైన ఉండిండే. ఇక్కడే అంజనాదేవి అయితే తపస్సు చేసిండేది ఈ ప్లేస్ లోనే. సెవెన్ థౌజండ్ ఇయర్స్ తపస్సు చేస్తే, అంటే ఏడు వేల సంవత్సరాలు తపస్సు చేస్తే అంజనాదేవి అంజన్న స్వామి పుట్టిండే. ఇదంతా ఈరోజు ఆ చిన్నప్పటి నుంచి చెప్ చెప్పినా కదా ఇందాక, జై శ్రీరామ్ అనే పదం ఒకటే తెలుసు కానీ ఆంజనేయ స్వామి ఎక్కడ జన్మించాడు ఎక్కడ అనేది నాకు అసలు మాక్సిమం తెలియదు. ఇదంతా మీ సపోర్ట్ వల్ల ఈరోజు తెలుసుకొని మీ అందరికి చూపిద్దామని చెప్పి వచ్చిండే. ఇదంతా నన్ను కన్న తల్లిదండ్రులు మీ అందరి సపోర్ట్ వల్లే ఇంత దూరం అయితే వచ్చిండే. మన అంజన్న స్వామి జన్మించిన స్థలం అయితే చూసిండే. Thank you thank you so much for supporting ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున. చలో మరి శాండీ అయితే కింద వెయిట్ చేస్తుంది. శాండీని అయితే పైకి తీసుకుని రాలేదు, ఎందుకంటే క్రౌడ్ ఫుల్ ఉండిండే. ఈరోజు సాటర్డే కదా, అది కాకుండా మేబీ మరి మనకైతే దగ్గరే కదా, ఎప్పుడన్నా ఖాళీగా వచ్చినప్పుడు చూద్దాము. చలో మరి ఇంకా లేట్ చేయకుండా శాండీ దగ్గరికి వెళ్ళిపోయి శాండీకి ఫుడ్ పెట్టేసి స్టార్ట్ అయిపోదాం. లే లే ఏం చెప్తున్నారు లే, ఏం లే, జై శ్రీరామ్. ఏం శాండీ ఏం చెప్తున్నావా? కొండపై పోయింటే ఎండకే సినుగుతు నీకు షాట. పోదామా? పా ఊరు బయట పోయి ఫుడ్ తిని రుర్రు. నిద్రపోయింటివే నిద్రపోయింటివే నిద్రపోయింటివే. శాండీ టెంకాయ పాలు టెంకాయ పాలు తాగుతావా?
నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాల చెప్పు.